రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అనుబంధ సంఘం ఆర్ఎస్ఎఫ్ఐ రిపబ్లికన్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా దానికి సంబంధించిన జిల్లా అధ్యక్షుడిని నా పేరు ఎకా చిరంజీవి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మించినటువంటి ఈ పార్టీ ఎన్నో రాష్ట్రాల్లో ప్రపంచమంతా వస్తుంది నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు గారు పార్టీ జిల్లా అధ్యక్షులు గారు మాబు గారిని విమర్శించిన ఏకైక వ్యక్తి చిన్నగా మాట్లాడుతున్నాను వీడే మిత్రులారా మెరి అలా వెంకటవునయ్యా నాకైతే తెలియదు మీకైతే తెలిసిందో నాకైతే తెలియదు ఈరోజు నెల్లూరు జిల్లాలో వచ్చి అతను మాట్లాడే విధానం నాకైతే నచ్చదా ఎందుకంటే దళితుడు అని చెప్పుకొని దళితు దళితుల్ని మోసం చేస్తూ దళితులు ఉసిరు పోసుకుంటూ ఈ రోజు నీకు జాబు లిపిస్తాను నీకు లోన్ ఇప్పిస్తాను తల్లి నేనున్నాను అమ్మాయి నేనున్నాంటి చుచుర పనులకు పాల్గొన్న ఏకైక వ్యక్తి ఎవరంటే కోవోరు నియోజకవర్గం ఉన్నటువంటి మిర్యాల వెంకటమణయ్య నేను ఒకటే మాట చెప్తున్నా నెల్లూరు జిల్లా ఆర్పీ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎస్కే మాబూ గారిని మీరు విమర్శించిన వ్యక్తి తప్పుడు పద్ధతిగా నడుచుకుంటున్నాను ఇదే స్టూడెంట్ వింగ్ మేము కానీ తలుసుకుంటే నెల్లూరు జిల్లాలో స్టూడెంట్కి ఉండేంత శక్తి పార్టీలు కూడా లేదని చెప్పి మరో విజ్ఞాతగా నేను చెప్తున్నా వెంకటోమయ్య నువ్వు ఆర్పీ పార్టీలో ఉన్నావని చెప్పుకుంటూ ఇలాంటి చుచురా పనులు చేస్తూ మా బాబు గారు దగ్గరకు వస్తే అయ్యా ఇది పరిస్థితి నెల్లూరు జిల్లాలో ఆర్పీ పార్టీ అని చెప్పుకొని తిరుగుతున్న వెంకటరమణి చేయమని చెప్పి మా ఆర్పీ పార్టీ జిల్లా అధ్యక్షుడు మావార్ని కాడికి వస్తే ఆయన స్టేట్మెంట్ స్టేట్ కమిషన్ పంపిస్తే ఏంది విచారించు మాబో గారు అతని పరిస్థితి ఏందని చెప్పుకుంటే ఎన్ని తెలియదు నువ్వు నిజమైన కార్యకర్తవి ఆర్పీ పార్టీ అంటే నువ్వు ఏ పార్టీకి ఏ మీటింగ్ కి ఆర్పీ పార్టీకి నెల్లూరు జిల్లాలో నువ్వు నువ్వు దొంగవి దోపుడివి మాసగాడువి కాబట్టి ఆర్పీ పార్టీ నెల్లూరు జిల్లాలో మాబూబాయి అని మా పార్టీ జిల్లా అధ్యక్షుడు పెడుతుంటే ఏనాడు నువ్వు మీటింగ్ వచ్చి నేను ఈ పార్టీ కార్యకర్తలతో నడుస్తానని చెప్పి మీరు తెలియజేశారు అదే విధంగా స్టేట్ కమిటీ చెప్పారు అతను మోసం అతను సస్పెండ్ చేయమని చెప్పారు నువ్వు అదే విధంగా ఆర్పీ పార్టీలో నేనున్నా అని చెప్పి వెళ్ళి ప్రజల దగ్గర రెండు వేలు మూడు వేలు జాబులు ఇప్పిస్తా అని చెప్పి లోన్లు ఇప్పిస్తా అని చెప్పి వాళ్ళు మోసం చేసి వాళ్ళు అంటే ఏకైక వ్యక్తి ఎవరండి నెల్లూరు జిల్లాలో పెళ్తుల పేరు చెప్పిన వెంకట్రామణయ్యా ఒకటే చెప్తున్నా నీకు నెల్లూరు జిల్లాలో జిల్లా అధ్యక్షుడిగా ఉండేది అంటే ఒక మైనార్టీ అంటే రెడ్లు నాయన్ని కాదని ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే ఎస్ఏ అని చెప్పి నేను గర్వంగా చెప్పుకుంటా పాఠ్యా ఈ రోజు ములుముల్లో గొడవలు జరిగితే అతను సపోర్ట్ ఇచ్చాడు సైదాపురంలో పోయాడు డెక్కిల్లో గలబాజరిగి అతను పోయాడు చిలుకూరులో గలబాజెని అతను పోయాడు నువ్వు ఎక్కడా నువ్వు ఏ ప్రజల్లోకి పోయి ఏ పల్లెటూరులోకి పోయి నేను లోన్ నిపిస్తాను దోపిడీ చేసుకున్న వ్యక్తి వేరే ఎంగట్రవణ్యా రా నెల్లూరు జిల్లాలో ఏ పోర్టు ఏ పోలీస్ అయినా సరే సవాల్ చేసి నేను చూపిస్తా నువ్వు ఎంతమంది కాడ ఎంతమంది నువ్వు పేదల మోసూలు చేసిన వేగ వ్యక్తి దళిత ద్రోహిదార్ నేను చెప్తున్నా నా పేరు డెక్కా చిరంజీవి ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నారంటే ఎస్కే మహబూబ్ గారు నేను స్టూడెంట్ ఆర్గనైజేషన్ గా నేను ఎప్పుడు నిన్న ఆర్పి పార్టీలు అయితే నేను చూడలేదయ్యాండి నేను ఆర్టీ పార్టీ నేను కార్యకర్తను నువ్వు జిల్లా అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు ప్రధాన కార్యక్షుడు అయితే జాతీయ తెలియదు అయ్యా మీరే మిత్రులారా మీకు ఏదో తెలిసిందా నాకైతే తెలియదు నేను ఒకటే చెప్తున్నాను నువ్వు ముందులాగే దళిత నాయకుల్ని పిలిపిస్తానా కదా ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రాగబోతులు మీకు దళిత నాయకులు అని మీరు అనుకుంటున్నారు దళిత నాయకులు అనేవాళ్ళు కూడా అందరూ చెప్తుందా నెల్లూరు జిల్లాలో ఉండే దళిత నాయకులు నారా మీరే అది మీరు చెప్తున్నారు దళిత నాయకుల్ని నేను ముందు పోసుకొని ఆ అంబేద్కర్ భవన్ లో కూర్చోబెడతానని ఆదారో రోజు రాండి అయ్యా ఎవరు నాయకులు ఏంది ఆడే తాగండి అది ఒక క్రిస్టియన్స్కి ఒక చర్చి ఎట్లాగో హిందువులకి ఒక స్వామి గుడి సాయిబాబు ఎట్లాగో మాకు ఆర్కే పార్టీకి అంబేదర్ బాదం అనేది ఒక దేవాలయం నేనే తాగట్టు అయ్యా నువ్వు ఎట్టా చెప్తావు నువ్వు ముందు దాగి మేము ఆడ నేను ఇప్పుడు శవం కాస్తున్నా ఒకటే చెప్తున్నా మిరియాల వెంకటరమణ గారు మీరు చేసిన దుచ్చుపక్షాల గురించి నేను ఇప్పుడు మాట్లాడుతున్నా ఎవరైతే నువ్వు ముందు పోపించి దళిత నాయకులు నెల్లూరు జిల్లాలో ఎవరైతే ఎంతమంది అయితే ఉన్నారో సవాలు కాసి నేను చెప్తున్నా పది గంటల కల్లా అంబేద్కర్ భవనం కొండాకాలం గేట్ కాడికి రండయ్యా తాగి వచ్చి అధికారులు ఎవరు మీ కాడ ఎవరు ఉన్నారో నువ్వు నువ్వు మగోడు నువ్వు నాయకుడువో నేను చెప్తాను అందరూ చూసుకుందావు ఇలాంటి అంటే చుచురా పాలు పాడితే నేను ఒకటే చెప్తున్నాను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పార్టీ ఇది ఈ పార్టీలో నీలాంటి చుచురాలు వంద మంది నీకు ఎక్కడ చెప్పి పంపించినా సరే నెల్లూరు జిల్లాలో రెడ్డి కాదు నాయుడు కాదు యాదవ్ కాదు ఏకైక వ్యక్తి ఎస్కే భాష ఉండాలని చెప్పి నేను సభ మీడియా తెలియజేస్తున్నా ఈ యొక్క సందర్భంగా నేను ఇదే మాట మాట్లాడుతున్నాను ఈ యొక్క విషయాలు గాని ఆర్పీ పార్టీ గురించి మాట్లాడితే సహించమని అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నా జై బీర్ జయ భారత్